Hi friends, welcome to my channel mana bike care. So friends, మన దగ్గరికి TVS Star City Plus vehicle వచ్చింది. వెహికల్ ప్రాబ్లం ఏంటంటే మైలేజ్ అనేది రావట్లేదు. సో ఈ వెహికల్ది నేను mileage setting చేసి, అలాగే మన దగ్గర ఏదైతే టెస్టింగ్ బాటిల్ ఉందో ఆ టెస్టింగ్ బాటిల్ ద్వారా కూడా మనం మైలేజ్ అనేది ఎంత వస్తుంది ఏందనేది నేను మీకు ఈ వీడియోలో నేను మీకు చూపిస్తా. ఫ్రెండ్స్, నేను ఏదైతే TVS star city plus అని చెప్పానో ఆ వెహికల్ వచ్చేసి ఇదే వెహికల్. వెహికల్ ప్రాబ్లం ఏంటంటే మైలేజ్ రావట్లేదు. ఒకసారి ఇది వెహికల్ అనేది ఒకసారి కీ ఆన్ చేద్దాం. కీ ఆన్ చేస్తే మనకు డిస్ప్లే కూడా వస్తలేదు. వెహికల్ అయితే ఫస్ట్ స్టార్ట్ చేద్దాం. ఏదైతే మైలేజ్ రావట్లేదో సో దానికి సంబంధించిన కార్పెట్ ఇది కాబట్టి మనం mileage setting అనేది ఇప్పుడు చేద్దాం. ఇప్పుడు ఒకసారి స్కూల్ బండి అనేది స్టార్ట్ చేసి ఏదైతే ఇక్కడ మనకు మైలేజ్ స్క్రూ ఉంటుందో ఇది ఆర్పిఎం, ఈ ఆర్పిఎం స్క్రూ అనేది దీన్ని మనం ఇట్లా మనం తిప్పాలి. దీన్ని మ్యాక్సిమం మనం ఎక్కువ తిప్పొద్దు. 40-30 స్పీడ్లో మనం ఎంత వెహికల్ వెళ్తామో అంతే స్పీడ్ అనేది తిప్పాలి. దీన్ని తిప్పిన తర్వాత ఈ పక్కన స్క్రూ ఉంది కదా, హెయిర్ స్క్రూ, ఇది కూడా మనం తిప్పాలి. ఇది ఎక్కడైతే మనకు రేస్ ఎక్కువ అనిపిస్తుందో అక్కడనే మళ్ళీ మనం తక్కువ పెట్టాలి. తర్వాత మళ్ళీ మనము ఏదైతే ఆర్పిఎం స్క్రూ ఉందో దీన్ని తక్కువ పెట్టాలి. ఈ విధంగా మనం mileage setting అనేది చేసుకోవాలి. మరీ తక్కువ పెడితే కూడా బండి ఆఫ్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఏదైతే ఇది ఉందో, ఏదైతే ఈ వెహికల్ ఉందో ఆల్రెడీ నేను mileage setting చేసిన. సో మైలేజ్ వస్తుందా రావట్లేదా అనేది మన దగ్గర ఏదైతే టెస్టింగ్ బాటిల్ ఉందో ఆ టెస్టింగ్ బాటిల్ ద్వారా 100 ml petrol అనేది తీసుకొని మనం మైలేజ్ అనేది టెస్టింగ్ అనేది పోయేద్దాం. ఫ్రెండ్స్, కస్టమర్ వచ్చేసి ఈ వెహికల్ మన ఏదైతే కన్సల్టెన్సీ ఉంటుందో అందులో ఈ వెహికల్ అనేది తీసుకున్నాడు. సో తీసుకొని నేరుగా మన దగ్గరికి వచ్చిన తర్వాత మైలేజ్ వస్తలేదన్నా అంటే మనం మైలేజ్ సెట్ చేసి, అలాగే ఏదైతే ఈ 100 ml petrol అని చెప్పిన కదా, సో ఇందులో 100 ml petrol అనేది పోసి ఇప్పుడు మైలేజ్ అనేది నేను టెస్టింగ్కి వెళ్తున్నా. ఫ్రెండ్స్, ఇక్కడ రీడింగ్ చూసుకుంటే మనకు 4685 అని ఉంది. సో ఇక్కడ అలాగే నేను ఇక్కడ ఏంటంటే ఏదైతే ఈ పెట్రోల్ ఉందో పెట్రోల్ అనేది కూడా నేను ఆన్ చేసిన, మీరు ఇక్కడ చూడొచ్చు. అట్లనే 100 ml petrol పోసిన కదా, సో ఇప్పుడు నేను ఆన్ చేసిన. అన్న పదండి అన్న వెళ్దాం.
పెట్రోల్ అనేది అయిపోయింది. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకుంటే ఏంటంటే మనకు కంప్లీట్ పెట్రోల్ అనేది అయిపోయింది. సార్ మీరు ఇక్కడ చూడవచ్చు, ఇందులో వచ్చేసి ఏదైతే 100 ml petrol ఉండనో పెట్రోల్ అనేది కంప్లీట్ అయిపోయింది ఇందులోది. ఇక్కడ మీరు చూడొచ్చు 100 ml petrol అనేది అయిపోయింది. అలాగే ఇక్కడ రీడింగ్ చూసుకుంటేనైతే మనకు
490 పాయింట్.
4692 అంటే 0.1 వచ్చింది. అంటే మనకు సుమారు 70 పైన వస్తుంది మైలేజ్ అయితే. సో ఫ్రెండ్స్,
మళ్ళీ పెట్రోల్ పెట్టేసాడు.
మళ్ళీ ఏదైతే మనకు ఈ ఫ్యూయల్ది ఏదైతే పెట్రోల్ పైప్ ఉందో ఇది తీసేసి నేను డైరెక్ట్ మళ్ళీ ట్యాంక్ అనేది పెట్టేసిన కలెక్షన్. పద ఆల్మోస్ట్ మైలేజ్ అయితే సెట్ అయిపోయింది. సో ఇప్పుడు దీన్ని వచ్చేసి ఏంటంటే 100 mlకి 7 కిలోమీటర్ వచ్చిందంటే 1 లీటర్కి 75 70 పైనే వస్తుంది మైలేజీ.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సురేందర్. నేను ఈ బైక్ వచ్చేసి కన్సల్టెన్సీలో కొన్నాను. కన్సల్టెన్సీలో కొన్నాక నాకు చాలా ప్రాబ్లం ఇచ్చేది. బైక్ ఇంజన్ ఓవర్ హీట్ అవ్వడము అండ్ ఎయిర్ ఫిల్టర్ నీట్గా లేకపోవడము, ఇలా చాలా ప్రాబ్లమ్స్ ఉండే. ఇట్లా యూట్యూబ్లో సెర్చ్ చేశాను mana bike care అని చెప్పి. అంటే ఆ అన్నయ్య దగ్గరికి వచ్చి కాల్ చేసి కలవడం జరిగింది. ఆయిల్ చేంజ్ గిట్ట చేశారు ఫస్ట్లో. తర్వాత కొన్ని రోజులకు చూస్తే మరి మైలేజ్ డ్రాప్ అవ్వడం పెట్టేది. లీటర్ పోస్తే 35, 40 అంతకన్నా ఎక్కువ రాలేదు ఎప్పుడు కూడా. మళ్ళీ అన్నని కలవడం జరిగింది. అన్న మళ్ళీ చెక్ చేసి కార్బొరేటర్ గిట్ట చూసి మైలేజ్ సెట్టింగ్ చేసి టెస్ట్ క్యాన్తో చేశాక ఇప్పుడు నాకు 100 mlకి 77 కిలోమీటర్ 0.1 వస్తున్నది. అంటే లీటర్కి వచ్చేసి 70. Thank you అన్న. Please like, share, subscribe mana bike care. Thank you.
Okay అన్న, thank you. So friends, video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ thank you.